అందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి. నేను తిరుపతిలోనే ఉంటున్నాను. మన make my baby genius school గురించి నేను మొదట మా బావగారి దగ్గర తెలుసుకున్నాను. ఇది వచ్చేసి మన తిరుపతిలోని అమర్పల్లి సర్కిల్ దగ్గర హోండా షోరూమ్ దగ్గర ఉంటుందండి. ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఎలా చెప్తారు, ఏం చెప్తారు అనేది నాకు తెలియదు. బట్ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ పద్ధతులు వీటన్నిటిని చూసిన తర్వాత ఓకే, పిల్లలకి మనం ఈ విధంగా నేర్పించగలిగితే పిల్లలకి చాలా హెల్ప్ అవుతుందని చెప్పేసి డెసిషన్ తీసుకున్నాను. కానీ ఇక్కడ ఒక సామెత ఉంది కదండి, మొక్కై వంగనిదే మానై వంగున. అంటే మనం చిన్న పిల్లల వయసులో వాళ్ళకి ఒక పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ పదానికి ఏ ఒత్తును చేరిస్తే వచ్చింది అనేది మనం కనుక చెప్పగలిగితే ఈ తెలుగు రాదు అనే పదాన్ని మనము పూర్తిగా మర్చిపోవాల్సిన దారికి తీసుకెళ్ళిపోవచ్చు. కాబట్టి మనం ఎలా నేర్చుకోవాలి అనేది మనకు తెలీదు. అంటే మేము చెప్పేస్తామనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటాం. కానీ పిల్లలకి ఈ విధంగా చెప్తే వాళ్ళకి ఈజీగా బ్రెయిన్లోకి అంటే ఈజీగా ఇంజెక్ట్ చేయగలుగుతాము, ఒక మెడిసిన్ లాగా ఇవ్వగలుగుతాం అనేది మనము ఈ పద్ధతుల ద్వారా అయితే ఈజీ అనేది నేను కన్ఫామ్గా చెప్తున్నాను. ఇంకొకటి ఏమంటే పిల్లలు ఫ్రంట్ word బ్యాక్వర్డ్ నేర్చుకోవడం వల్ల వాళ్ళ ఐక్యూ పవర్ అనేది కొంచెం మెరుగుపడుతుంది అనేది నా ఒపీనియన్. ఇప్పుడు స్కూల్స్లో కొంతమంది పిల్లల్ని తీసుకుంటే ఆ నుంచి అహా వరకు, అహా నుంచి బ్యాక్వర్డ్ అనేది ఎవరు నేర్పించరు. బట్ కానీ ఆలు రాయి అనగానే టక్క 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 రాసేస్తారు. కానీ మధ్యలో ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ ఐడెంటిఫికేషన్ అనేది లేదు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన సెకండ్ డేనే మా ఇంటి దగ్గర పిల్లల్లో నేను చేశాను, అది లెటర్ ఐడెంటిఫికేషన్ లేదు. లెటర్ ఐడెంటిఫికేషన్ లేని క్రమంలో వాళ్ళకి ఆ పదాన్ని చదవడం అనేది అసాధ్యం. కాబట్టి ఫస్ట్ మనం ఈ బుక్లో ఏదైతే ఉందో ఆ మెథడ్స్ ద్వారా పిల్లలకి నేర్పించగలిగితే చాలా ఈజీ అవుతుంది. నా వరకు తెలుగు అయితే చాలా చాలా యూస్ఫుల్ అని చెప్పేసి నేను చెప్తున్నాను. అండ్ english వచ్చేసరికి english తెలుగు కంటే ఇంకా యూస్ఫుల్ అనేది నా ఉద్దేశం. పిల్లలకి ఫోనిక్స్ సౌండ్స్ ద్వారా english చెప్పగలిగితే వాళ్ళు ప్రతి దాన్ని కూడా క్యాచ్ చేసేటట్టుగా ఉంటారు. ఇప్పుడు స్కూల్స్లో ఏంటంటే direct verbs forms, nouns, pronouns ఇట్లా వెళ్ళిపోతారు. వాళ్ళకి ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియకపోతే పిల్లలు ఏ విధంగా దాన్ని చదవగలరు? అంటే ఒక పదాన్ని సిలబల్ డివిజన్ అనే ద్వారా విడగొట్టి చదవడం అనేది పిల్లలకి రాదు. పిల్లలకి రావాలి అంటే నువ్వు ఫస్ట్ ఫోనిక్ సౌండ్స్ని వీటిని కదా ఇంట్రడ్యూస్ చేయాలి. లాంగ్ సౌండ్ ఏంటి, షార్ట్ సౌండ్ ఏంటి, అవి తెలిస్తే పిల్లలు రాయగలరు, చదవగలరు. కాబట్టి నాకు english కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా రూబిక్ క్యూబ్ కానీ, hand writing must important. పిల్లలకి హ్యాండ్ రైటింగ్ అనేది ఈ వయసులో అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనం కనుక నేర్పించగలిగితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మేమందరిలో కూడా ఇంత ఏజ్ పెరిగినా కూడా రాస్తుంటే ఇంకా ఓకే, ఇంకా రాస్తే బాగుండు, ఇంకా రాస్తే బాగుండు, హ్యాండ్ రైటింగ్ మన పిల్లలకి నేర్పించుకోవచ్చు, మన ద్వారా ఇంకొక 10 మందికి నేర్పించవచ్చు అనే అవగాహనతో ఉన్నాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది చాలా యూస్ఫుల్ అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంకోటి వచ్చేసి కొంతమంది ఏమంటారంటే ఏముందిలే ఇంత వయసు వచ్చిన తర్వాత నేర్చుకొని ఏం ఉపయోగం అంటారు. ఏం ఉపయోగం ఏముంది, ఒక ఫ్రీగానే కదా వస్తుంది. వెళ్ళి నేర్చుకుంటే అది యూజా కాదా అనేది తర్వాత విషయం. వెళ్తే కదా అది యూస్ఫుల్లా కాదా అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి వచ్చి చూడండి. వచ్చి చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ కాదు అనిపిస్తే అప్పుడు మాట్లాడండి. అంతేగాని చూసి యాడ్స్ చూసి అదే వాళ్ళు ఏం చెప్తారులే అనే డెసిషన్కి మాత్రం రావద్దండి. ఇంకోటి ఏమంటే ఇక్కడ సార్ గారు చెప్పే విధానం కనుక మీరు చూసారంటే ఓకే, పిల్లలకి మనం ఇంత పీస్ఫుల్గా చెప్తే వాళ్ళ మాట వింటారు. అంతేగాని కసురుకుంటా ఈసురుకుంటా చెప్పాము అంటే వాళ్ళకి అర్థం కాదు. ప్లస్ మనం రాయకపోతే వాళ్ళు కొడతారనే భయంతో వాళ్ళకి చదువు బట్టి పడతారే కానీ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి ఒక్కసారి వచ్చి చూడండి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేక్ my baby genius అధినేత శ్రీ భాస్కర్ రాజు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you చెప్పుకుంటున్నాను.